హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పనసకాయ బిర్యానీ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చెప్తానండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఎప్పుడన్నా పెళ్ళిళ్ళలో తింటాం కదా పనసకాయ బిర్యానీ, ఎంత టేస్ట్ ఉంటుందో మనం కూడా అంతే టేస్టీగా చేసుకోవచ్చు ఇంట్లో. చేయటం చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే పనసకాయని కట్ చేసి ఆ ప్రాసెస్ చాలా కష్టం. ఇక్కడ ఎవరు కట్ చేయరంట, మేమే ఇంకా ఇంటికి తెచ్చి కట్ చేసుకున్నాం. చాలా ఈజీ అండి. ఇలా పనసకాయని చిన్న చిన్న ముక్కలు, మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ ముక్కలు కట్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసేసి కొంచెం ఆయిల్ వేసి అన్నీ ఒకటేసారి కలిపేసి కడాయిలోని పెట్టేయాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే బాగా వేగిపోతుంది. ఆయిల్ పైకి తేలినట్టుగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇంకా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఇగోండి, తర్వాత నేను అది కడాయి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నా, అందులో కొంచెం ఆయిల్, గీ కూడా వేస్తున్నా. కొంచెం ఆయిల్ వేడెక్కాలి. ఇగోండి, కుక్కర్ తీసుకున్నా కదా, కుక్కర్ ఆయిల్ వేడెక్కింది, జీరా వేసుకున్నా. ఇగోండి, ఇవి చాలా ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని పనసకాయ ముక్కలకు పట్టించాను కనుక చాలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. ఇగోండి ఎండుమిర్చి, దీనికి ఏంటి అంటే ఎండుమిర్చితోటే పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి వేసుకున్నాం కదా, యాక్చువల్గా దీనికి చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, సాంబార్ ఉల్లిపాయలు అంటాం, అవి ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అవి లేవు కనుక నేను పెద్ద ఉల్లిపాయనే చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నా. ఇగోండి కరివేపాకు వేసుకున్నాను కదా, కరివేపాకు ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసేసుకోవటమే. ఆయిల్ కొంచెం వేడెక్కలేదు, అందుకనే చాలా టైం పడుతుంది. ఆనియన్స్ కూడా బాగా వేగనవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం 2 యాలకులు, 2 లవంగాలే వేసుకున్నా అండి. మసాలా కూడా అసలు ఎక్కువ ఏం వేసుకోలేదు. చూడండి, ఆయిల్ వేడెక్కుంటే కొంచెం తొందరగా అవుతుంది ప్రాసెస్. నేను తొందరపడి వేసేసాను, ఆయిల్ వేడెక్కలేదు, అందుకనే చాలాసేపు పడుతుంది వేగటానికి. అంతే అండి, మసాలా అయితే దీంట్లో ఎక్కువ ఏం వాడం, కాకపోతే పచ్చిమిర్చి అసలు వాడము, ఎండుమిర్చి కారమే వాడతాము. కారం వాడటం వల్ల ఏంటంటే మంచి కలర్ వస్తుంది. కొంచెం కస్తూరి మెత్తి కూడా వేస్తున్నా ఇప్పుడే. ఇవి బాగా కలిపేసి ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఈలోపు ఏంటి అంటే మనం రైస్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా, వేసేసి బాగా కలపాలి. నేను రైస్ని ముందుగానే కడిగేసి పక్కన పెట్టుకున్నా అండి. వాటర్
వాటర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. రైస్లో అసలు వాటర్ ఉండకూడదు, అప్పుడే మనకి బాగా వేగుతాయి.
ఇగోండి, ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఆ రైస్ని మనం ఇందులో వేసేసుకోవటమే.
చూడండి, కొంచెమే కలర్ చేంజ్ అయినాయి ఆనియన్స్. ఇప్పుడు రైస్ని వేసి బాగా, ఇక్కడ ఇంకా మెయిన్ ఉందండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి రైస్ కలర్ మారినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి రైస్ని. ఇప్పుడు ఆల్రెడీ పనసకాయ ముక్కల్లో కారం ఉప్పు వేసాను కనుక ఇక్కడ కొంచెం చూసుకొని వేసుకోవాలి. రైస్కి ఎంత సరిపడుతుందో అంతే వేసుకోవాలి. ఎందుకంటే కారం ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కొంచెం కారం అయితే కలర్ కోసం వేస్తున్నా, చాలా కొంచెమే వేస్తున్నా, చాలా కొంచెం ఇలా వేసి బాగా కలుపుకోవాలి అండి. రైస్ కలర్ మారాలి. రైస్ కొంచెం రెడ్ కలర్ వచ్చినంత వరకు అలానే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు రైస్ బాగా వేగింది కదా. మెయిన్ ఈ బిర్యానీకి ఏంటి అంటే రైస్ వేపుకోవటంలోనే ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పనసకాయని వేసేసుకోవటమే అండి. వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఎప్పుడన్నా ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. ఇప్పుడు ఇంకా సేమ్ అండి, ఇంకా మనం ఎలా బిర్యానీకి ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ ఎలా వేస్తామో అలానే వేసేసుకోవాలి. చూడండి, నార్మల్ ఇలా చూస్తేనే కలర్ చాలా బాగుంది కదా. మనకు కావాలి అంటే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. నేను గరం మసాలా ఏంటి అంటే పనసకాయ వేపినప్పుడు అందులో కొంచెం గరం మసాలా వేసానండి, అందుకే ఇంక నేను ఇక్కడ ఏం వేసుకోవట్లేదు. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలపకపోతే మట్టుగా కిందన అడుగు అంటేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఎప్పుడన్నా ట్రై చేయండి. మెయిన్ దీనికి ఏంటి అంటే రైస్ మనం బాగా ఫ్రై చేసుకోవటంలో ఒకటి ఉంటుంది ఓపిక్గా. ఇంకోటి చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి కదా, అవి దొరికినాయి అంటే మట్టుగా అసలు అదిరిపోతుంది టేస్ట్. పనసకాయని ముందే మనం అన్నీ పట్టించి అలా ఫ్రై చేయటం వల్ల పనసకాయకి కూడా అన్నీ బాగా పడతాయండి మసాలాలన్నీ. ఇంకా అంతే, ఒకసారి నీళ్ళు వేసి ఉప్పు కారం అన్నీ చూసుకున్నాక కుక్కర్ పెట్టేసుకోవటమే అండి. నార్మల్గానే 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవటమే. కొంచెం వాటర్ పడతాయి అనిపించింది నాకు మళ్ళీ, అందుకని ఇంకొంచెం వేసాను నేను. అసలు మసాలా కూడా అసలు ఎక్కువ ఏం పట్టదు. నార్మల్గా మనం ఆనియన్ పేస్ట్ వేస్తాం చూసారా, దానివల్ల అసలు మంచి గ్రేవీ వస్తుంది.
పనసకాయకి వేయించినప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేస్తామని చెప్పాను కదా, ఉల్లి. దానివల్ల కొంచెం మనకి మంచి గ్రేవీ మసాలా, అదే మసాలా ఫ్లేవర్ మనకు వస్తుంది. కానీ నేను 3 విజిల్స్ వేయించేసుకున్నా. అసలు చూడండి, భలే టేస్ట్ కూడా అసలు చాలా బాగుంది. అండ్ చక్కగా మొత్తం అంతా రైస్ అంతా మసాలా, ఆ పనసకాయ ఫ్లేవర్ బాగుంది. చాలా ఈజీ కూడా. ఎప్పుడన్నా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తా. Thank you.